తెలుగు ఉద్యోగం అబ్బుల అత్యధికంగా యాగంతో చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు పతకారు సూపర్ సిక్స్ అయ్యి వాళ్ళని పతకాలు పెట్టారు మళ్ళీ ఆడవారి కందరికి తెలియజేస్తున్నాం ఎందుకు అంత చెప్పగలుగుతున్నామంటే వర్గాన్ని అభివృద్ధి పరుచుకోవడం కోసం మాత్రమే పదవులు ఇచ్చారు అది నాయకులకు ఎవరికైనా రాష్ట్రం మొత్తం ఉంది ఇవ్వలేదు అలానే టీ చైర్మన్ ఉంది అతి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్న జగన్మోహన్ రెడ్డి బీసీలకు చేసింది ఏమి మీ అభివృద్ధి చెందాలి అంటే మీ ఊరు అభివృద్ధి చెందాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ గెలిస్తే గానీ మీకు అనుకున్న సంక్షేమ పథకాలు చేర్పించలేరు ఎందుకు అని అంటే ఎమ్మెల్యే అయిన వాళ్ళు గెలిస్తే గవర్నమెంట్ మనం వచ్చినా గానీ బాబు గారు కూడా అనుకుంటారు ఇక్కడ మనకు అంత ఆదరణ లేదు కదా అని అందుకోసం ప్రతి ఒక్క ఇక్కడ వచ్చిన బీసీ సోదరులు గమనించవలసింది ఏంటంటే ఖచ్చితంగా మనం గవర్నమెంట్ ఫాల్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ కూడా ఖచ్చితంగా మన ఎమ్మెల్యే క్యాండిడేట్ను ఎంపీ క్యాండిడేట్ను ఖచ్చితంగా మీరు గెలిపించగలిగితే మీరు హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చెందుతారు అని నేను మీ అందరికీ మాట ఇవ్వగలుగుతున్నాను ఎందుకు ఈ విధంగా చెప్పగలుగుతున్నాను అంటే ఇప్పుడే సర్వేలు తీసుకోవడం జరిగింది ఒక మూడు రోజుల నుంచి కూడా మేము ఇక్కడ ప్రొద్దుకు వచ్చేటప్పుడు సర్వే తీసుకొని మన పార్టీ ఆదేశాల ద్వారా సర్వే తీసుకొని రావడం జరిగింది మాకు వచ్చిన ఇంటెలిజెన్సీ రిపోర్ట్ ప్రకారము మీ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇరవై వేల పేజీలతో గెలుస్తున్నాడు అని మాకు వచ్చిన దానికి ఎక్కువ కీలకమైన మన బీసీ సోదరులందరూ ఐకమత్యంతో ఇంకా మేము అనుకునే ఇరవై వేల మెజారిటీ యాభై వేల మెజారిటీ మీరందరూ చేస్తారని ఆశిస్తూ సూపర్ సిక్స్ పథకాలతో పాటు ఏకంగా ఎస్పెషల్లీ బీసీల కోసం బీసీ డిక్లరేషన్ అనేది ఒకటి ప్రకటించడం జరిగింది బీసీ డిక్లరేషన్ లో మేనిఫెస్టోలో మేము కూర్చోవడం జరిగింది బీసీ నాయకులుగా ఎందుకు కూర్చున్నామంటే బీసీల బాధలు ఏంటి అనేది మనకు తెలుసు కాబట్టి బీసీల కోసం ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొని రావడం జరుగుతుంది బీసీల మీద దాడులు ఎక్కువ అయిపోయినాయి గత సంవత్సరం నుంచి బీసీల మీద దాడులు ఎక్కువ దాని వల్ల మన బీసీ సోదరులు బయటికి రావాలంటే ఇబ్బంది అవుతుంది దానికోసం మేము చంద్రబాబు గారికి చెప్పడం జరిగింది దానికి మీరు ఏమన్నా సూచనలు ఇవ్వగలుగుతారా అంటే బీసీలు ఇప్పుడు ఎస్సీ ఎస్టీ ఎట్లా చట్టం ఉందో అట్లా బీసీలకు అదే పనిగా నెక్స్ట్ మనం గవర్నమెంట్ వస్తారంటే బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకువస్తున్నారు చంద్రబాబు గారు ఈ చట్టం వల్ల నెక్స్ట్ ఏ దాడి అయినా కానీ బీసీ మీద దాడి చేయాలన్నా బీసీని బెదిరించాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు ఇటువంటి ఎన్నో కార్యక్రమాల కోసం బీసీల కోసం ప్రతి యాభై ఆరు రక కమ్యూనిటీ కులాలు ఉన్నాయి బీసీలలో ప్రతి సామాజిక వర్గానికి సంబంధించిన జరిగింది సూపర్ సిక్స్ పథకాలతో పాటు ఉదాహరణకు చేనేత సామాజిక వర్గానికి సంబంధించిన జిఎస్టి నిధి బహిరంగంగా చెప్పడం జరిగింది చంద్రబాబు గారు అలానే చేనేత కార్మికులకు పవర్ రూమ్ నేర్చుకుంటా నెలకు ముప్పై మూడు వందల యూనిట్లు ఉచితంగాను రెండు ఊర్లకు ఉచితంగా ప్రతి ఒక్క సపరేట్ గా మళ్ళీ సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు అవన్నీ మెటీరియల్ సప్లై చేస్తాము ఒక రెండు మూడు రోజులు అవన్నీ సూపర్ సిక్స్ పథకాలతో పాటు బీసీలకు అదే పనిగా వారి వారి కులాలకు ఏమేమి చేస్తున్నారు బాబు గారు అనేది వివరించడం జరుగుతుంది ప్రతి ఒక్క బీసీ సోదరుడు చైతన్యవంతులయ్యి అత్యధిక మెజారిటీతో ప్రతిరూ ఈ జిల్లాలో అత్యధిక సీట్లు మనం గెలుపించే విధంగా మీరందరూ ప్రయత్నం చేశారని ఆశిస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై బీసీ జై బీసీ జై పార్టీ అంటే బీసీల పార్టీ బీసీలు కలగడేషన్ పార్టీ బీసీ వెన్నొక్క రాయి రాష్ట్రంలో ఎక్కడ జరిగినప్పటికో సమైక్య ఆంధ్రప్రదేశ్ లో కానీ ఇప్పుడు కానీ మన చంద్రబాబు నాయుడు గారిని బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ పార్టీలలో చాలా కీలకమైన పోస్టులలో బీసీలు అంటే చాలా మంది బీసీలు ఇంపార్టెంట్ పోస్టులలో చంద్రబాబు నాయుడు గారిని ప్రభుత్వంలో చూడడం జరుగుతుందని పార్టీలను చూడడం జరుగుతారు కాబట్టి ఇప్పుడు దేహంలో బీసీ సమావేశం ఎందుకు ఏర్పాటు అంటే ఒకరి చెప్పుకుని ఈ ఎన్నికల్లో అందరం కూడా తెలుగుదేశం ఓట్లు వేసి ఎమ్మెల్యే మంచి సదుర్దేశంతోనే ఇప్పుడు బీసీ సమావేశాలు ఏర్పాటు చేస్తాం ఎన్నికల్లో మీరందరూ బీసీ తెలుగుదేశం పార్టీ అయితే పార్టీ కాబట్టి మరోసారి మనం రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని అధికారం బీసీల రక్షణ చట్టాన్ని మీరు మీ బంధువులు అందరూ అందరితో కలిసి తెలుగుదేశం పార్టీ పోటీ వేస్తే బీసీలు బీసీలకు రక్షణ చట్టాలు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు ఇప్పుడు బీసీలకు రక్షణ చట్టం అంటే ఎస్సీలు ఎస్సీలతో ఎవరన్నా

సకేమే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పదమూడు లక్షల కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి ఎక్కడ అభివృద్ధి కాకుండా తెలియడం జరిగింది కాబట్టి ఇటువంటి వ్యక్తి అవసరమా పద్నాలుగున్నర సంవత్సరము ముఖ్యమంత్రిగా అధికారం చేసిన చంద్రబాబు నాయుడు గారు అవసరం ఈ మద్యాన్ని కూడా నాశనం ఈ అవినాష్ రెడ్డి నాశనం అందిస్తారు కాబట్టి ఆ మద్యం తగిన వాళ్ళు కూడా ఆరోగ్యవంతంగా లేకుండా అనారోగ్యానికి తగ్గుతా ఈ మధ్యలో ఎన్నో బ్రహ్మాగ ఆలోచనతో ప్రజలకు అందుబాటులో ముఖ్యమంత్రి అందుబాటులో ఉన్నారు ఎంపీ అందుబాటులో ఉన్నారు ప్రజలకు అందుబాటులో ఉన్నారు కాబట్టి అవసరం నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటే సమస్యలు పరిష్కారం చేస్తూ రోజు కూడా గంటలు పనిచేసి చంద్రబాబు నాయుడు కావాల రోజు ఎనిమిది పనిచేసి జగన్మోహన్ రెడ్డి కావాలని తెలిసాను చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది గంటలకు పనిచేసి గంటలకే పనిచేయడం కాబట్టి మిగిలిన సమయంలో వ్యాపారంలో సమస్యల వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఈ మాదిరిగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల సంక్షేమం నిరంతరము సంక్షేమము అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి అను ஜன்மோன் ரெடி ஜோஹன் ரெடினா ஜெகன்மோ அந்த அந்த

అన్ని రకాల శాంతియుత వాతావరణం ఎవరు ఏ వ్యాపారాలు కానీ ఎవరు ఏ పనులు చేస్తున్న ఎవరి ఇబ్బంది లేకుండా చేసుకోవాలంటే తెలుగుదేశం రాష్ట్రంలో తెలుగుదేశం అధికారులు వస్తే అందరికీ రక్షణ ఉంటుంది పోలీసులందరూ నిష్పత్తి పరిస్థితులు ఇప్పుడన్నా బాబు ఎమ్మెల్యే ধৱেন্দুনে மோஷ பிரதலுக்கு మరి డబ్బు అనేది పిల్లల భవిష్యత్తును మన భవిష్యత్తును రాష్ట్ర భవిష్యత్తును దేశ భవిష్యత్తును నిర్వహించకూడదు అనేది ఆలోచించలేదు ఎవరైతే నిజాయితీగా నీతిగా ఉండే నిరంతరము ప్రజలకు అందుబాటులో ఉంటారో అటువంటి అభివృద్ధి గెలిపించాల్సి కోరుకుంటూ సహకరిస్తున్నారు